కొంత మంది ఆడపిల్లల్ని రేప్ చేశారు ముక్కలు ముక్కలుగా నరికేశారు మూడేళ్ల పాప నుంచి ముసలివాళ్ల వరకు ఎవరిని వదిలిపెట్టకుండా ఎలా అత్యాచారాలు చేస్తూ దాడులు చేస్తూ వాళ్ళని కంపల్లో విసిరేస్తున్నారో మనం కళ్లారా చూస్తున్నాం ఇంత జరుగుతున్నా కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గాని పవన్ కళ్యాణ్ గారికి గాని అలాగే హోంమంత్రి అనిత గారికి చీమ కుట్టినట్టయినా లేకపోవడం దురదృష్టకరం ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్ళు ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది ముఖ్యంగా మహిళలకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది అండ్ లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉంది కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలే రౌడీల్లాగా ఈ రోజు అరాచకాలు సృష్టిస్తూ అల్లర్లు సృష్టిస్తూ దాడులు చేస్తూ అక్రమ కేసులు పెడుతూ రెడ్ బోక్ రాజ్యాంగంతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుండటం కళ్ళారా మనం అందరం కూడా చూస్తున్నాం ఎంత దారుణం అంటే ఒక మహిళ హోంమంత్రిగా ఉండి కూడా మహిళలకి రక్షణ కల్పించలేని దౌర్భాగ్య స్థితిలో ఉంది అంటే సిగ్గుపడాలి ఆ పదవికి రాజీనామా చేసి ఎవరైతే సక్రమంగా పనిచేయగలరో వాళ్ళని ఆ ప్లేస్ లో పెట్టించే విధంగా చూసుకోవాలి కానీ జగన్ గారిని భారతి మేడం మిగతా వైఎస్ఆర్ సిపి నాయకుల్ని తిట్టడానికే హోంమంత్రి పదవి ఇచ్చినట్టు ఆవిడ మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే చాలా సిగ్గుచేటు ఎందుకంటే మా నియోజకవర్గంలో కూడా ఒక చిన్న పాపని రేట్ చేసి చంపేసి పూడ్చేస్తే చేస్తే దాన్ని మాయ చేయాలని ఎస్పీని అందరినీ ఇక్కడికి పంపించడం జరిగింది గ్రామస్తులంతా తిరగబడితే ఆ రోజు మేమంతా కూడా వెళ్లిన సందర్భం మీరు చూశారు అప్పుడు విధి అక్కడికి వచ్చి డబ్బులు ఇచ్చేసి చేతులు దులుపుకొని వెళ్ళిందే తప్ప ఇక మీదట ఇలాంటివి జరగకుండా కఠిన తరంగా మరి శిక్షలు అమలు చేస్తాం తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా వదిలిపెట్టము అన్నట్టుగా ఆవిడ ముందుకు వెళ్లాల్సింది పోయి అప్పటి నుంచి ఇంకా ఎక్కువ అవుతూ పోతున్నాయి